హలో అందరికీ, నేను మీ Divya. Welcome to my channel Divya vlogs 3780. ఈరోజు నేను ప్రెషర్ కుక్కర్లో పన్నీర్ పులావ్ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది పన్నీర్ పులావ్. పన్నీర్ అనేది ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. నాకు మాత్రం చాలా ఇష్టం పన్నీర్ అనేది. ఫస్ట్ కుక్కర్లో ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ హీట్ అయ్యాక హోల్ గరం మసాలా, లవంగాలు, దాల్చిన చెక్క, సాజీరా, ఒక యాలకులు అన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అందులోనే 2 బిర్యానీ ఆకులు కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అవి ఫ్రై అయ్యాక ఇప్పుడు అందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ క్యూబ్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలాలు వేసుకున్న తర్వాత ఎందుకు ఫ్రై చేస్తున్నానంటే ఆ ఫ్లేవర్స్ అనేవి అన్నీ కూడా పన్నీర్ పీసెస్కి చక్కగా పట్టుకుంటాయన్నమాట. ఆ ఫ్లేవర్స్ చక్కగా పన్నీర్ పీసెస్లోకి దిగుతాయి, చాలా టేస్టీగా వస్తాయన్నమాట. అప్పుడు పన్నీర్ క్యూబ్స్ లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. ఈ పన్నీర్ క్యూబ్స్ అన్నీ కూడా చూడండి, కొద్దిగా ఇలా కలర్ చేంజ్ అయినంత వరకు తీసేసుకోవాలి. మరి బాగా ఫ్రై చేసినా కూడా టేస్ట్ చేంజ్ అయిపోతాయి పన్నీర్ క్యూబ్స్. ఇలా తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు అందులోనే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు, పుదీనా ఆకులు అన్నీ వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి కలుపుతూ అన్నీ కూడా. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. ఒకసారి నా ఛానల్ చెక్అవుట్ చేసి చూడండి, చాలా వెరైటీస్ ఆఫ్ రెసిపీస్ ఉంటాయి. మీకు ఏదైనా రెసిపీ కావాలంటే కామెంట్ చేయడం మర్చిపోకండి, తప్పకుండా చేసి నేను చూపిస్తాను. ఇప్పుడు అవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత అందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అందులోకి ఒక పెద్ద సైజ్ టొమాటో ముక్క చిన్నగా కట్ చేసుకొని, చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. పెద్ద సైజ్ టొమాటో చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసేసుకోవాలండి. చక్కగా అంతా కలిసేలాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. టొమాటో ముక్కలన్నీ కూడా ఉడికేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత అందులోకి కొద్దిగా కారం, రుచికి సరిపడా కారం, గరం మసాలా, కొద్దిగా పసుపు యాడ్ చేసుకొని చక్కగా అంతా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఈ మసాలాలు, కారం అన్నీ కూడా అంతా కూడా ఫ్రై చేసుకోవాలి, కలుపుతూ బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల కారం అనేది చక్కగా ఉడుకుతుంది. అవన్నీ ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా 1 అవర్ ముందు కడిగి నానబెట్టుకోవాలండి రైస్ అనేది. పులావ్కి ఎప్పుడైనా ఏ పులావ్ చేసినా కూడా ఒక గంట ముందు నానబెట్టుకోవాలి. చక్కగా ఇలా నానబెట్టుకున్న రైస్ బియ్యంలోని తడంతా ఆరిపోయేంత వరకు ఫ్రై బియ్యం విరిగిపోకుండా నిదానంగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. బియ్యంలోని తడంతా ఆరిపోయేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే ఆ ఫ్లేవర్స్ అన్నీ కూడా రైస్కి చక్కగా పట్టుకొని మంచి టేస్ట్ అనేది వస్తుంది. నేను 1.5 గ్లాస్ రైస్ తీసుకున్నాను. ఆల్రెడీ గంట ముందు నానబెట్టాం కాబట్టి 1.5 గ్లాస్ రైస్కి 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ పోసుకున్నానండి. సరిపోతాయి. ఈ క్వాంటిటీలో మనం తీసుకోవాలి. 1.5 గ్లాస్ రైస్కి 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ సరిపోతుంది. ఇది ఒక ఉడుకు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఇలా మూత అప్పుడే పెట్టేసుకోకూడదు. వాటర్ పోసిన తర్వాత ఇలా ఒక ఉడుకు వచ్చిన తర్వాత, కొద్దిగా ఉడకడానికి వచ్చిన తర్వాత అప్పుడు రుచికి సరిపడా ఉప్పు యాడ్ చేసుకొని చక్కగా అంతా కలిసేలాగా కలిపేసుకొని ఇప్పుడు అందులోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ క్యూబ్స్ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీర తరుగు వేసేసుకొని ఇప్పుడు మనం మూత పెట్టేసుకొని హై ఫ్లేమ్లో 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. పులావ్ ఎప్పుడైనా గంట ముందు రైస్ నానబెట్టేసుకోవాలి ఖచ్చితంగా. అండ్ హై ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి, లేదంటే మెత్తబడిపోతుంది, పులావ్ అనేది పర్ఫెక్ట్గా రాదు. హై ఫ్లేమ్లో 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక పావు గంట దాన్ని అలా వదిలేయాలండి, ఎయిర్ అంతా పోయేంత వరకు. పావు గంట తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే చాలా చాలా చక్కటి కమ్మని పన్నీర్ పులావ్ అనేది రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, పన్నీర్ క్యూబ్స్ పులావ్ ఎంత చక్కగా ఉందో, చక్కగా ఉడికిపోయింది. అసలు రైస్ మెత్తగా కనిపిస్తుందండి, పొడి పొడిగా, చాలా చక్కగా ఎంత పొడి పొడిగా వచ్చిందో. ఇలా నేను చెప్పిన క్వాంటిటీలో చేయండి, చాలా చక్కగా వస్తుంది పులావ్ అనేది, చాలా టేస్టీగా ఉంటుంది. రైస్ అనేది మెత్తబడకుండా పొడి పొడిగా చాలా బాగా వస్తుంది. అంతే అండి, రెడీ అయిపోయింది పన్నీర్ పులావ్. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరిన్ని కొత్త రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి Divya vlogs 3780. Thank you.